ఈ యొక్క మార్గాని భరత్రామ్ అనేటువంటి వ్యక్తి రాజకీయ మతంతో ఇంకా అధికారంలోనే ఉన్నాను, నేను ఏం చెప్పినా సరే ప్రజలు నమ్మేస్తారు, నన్ను యాక్సెప్ట్ చేస్తారు, నేను ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి భ్రమలో ఉన్నావు. నీలాంటి వ్యక్తికి అసలు రాజకీయాల్లో ఉండే అర్హత లేదనేది కూడా చాలా స్పష్టంగా రాజమహేంద్రవరం ప్రజలే నిన్ను ఇంటికి సాగిన పరిస్థితి. 175 మందిలో నువ్వు ఒక్కడు అంటావు ఆదిరెడ్డి వాసు గారు భరత్రామ్. ఎస్, 175 మందిలో ఈయన రాజమహేంద్రవరం సిటీకి నీ మీద పోటీ చేసి 72,000 మెజారిటీతోటి ఈ రోజున గెలిచాడంటే నీ పరిస్థితి ఏంటి? ప్రజలు ఏ రకంగా ఆదిరెడ్డి వాసు గారిని కావచ్చు, అప్పారావు గారిని కావచ్చు, రాజమహేంద్రవరం ప్రజలు ఏ విధంగా నిన్ను తిరస్కరించారు, ఆదిరెడ్డి కుటుంబాన్ని ఏ రకంగా స్వాగతించారనేది నీకు ఇంకా మైండ్ అన్నట్లే. నువ్వేదైతే రాజమహేంద్రవరంలోని శాంతాపత్ని అనేటువంటి వర్తక వ్యాపారం కావచ్చు, పటేల్ శాంతా పటేల్ అనేటువంటి ఆయన కావచ్చు, కాంతా పటేల్ అనేటువంటి ఆయన కావచ్చు, అలాగే రాజమండ్రి సిటీ మీ పార్టీ అధ్యక్షుడు అడపా శ్రీహరిని కావచ్చు, అలాగే మార్గాని SURESH అనే వ్యక్తిని కావచ్చు, నువ్వు అడ్డు పెట్టుకుని ఎంత అవినీతిని చేసావో నీ అవినీతి బాగోతులంతా కూడా త్వరలో బయటపడబోతా ఉంది. ఆదిరెడ్డి వాసు గారిని నేను అంత తేలిగ్గా విడిచిపెట్టరు. నువ్వు ఆదిరెడ్డి కుటుంబం కోసం, ఆదిరెడ్డి వాసు గారి కోసం మాట్లాడతావా? నీ మేకప్ కిట్ లేకపోతే నువ్వు బయటికి రావు. నీ సన్నాసి వాగుడు, సవాయి వాగుడు వాగుతున్నావని మేమంటాం, కానీ మా సంస్కృతి అది కాదు, మా పార్టీ సాంప్రదాయం అది కాదు, మా నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు మాకు అది నేర్పలేదు. చాలా పద్ధతిగా రాజకీయాల్లో ముందుకు వెళ్ళాలంటే ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజా సమస్యలపై పోరాడాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ఈరోజు ఆదిరెడ్డి వాసు గారు ముందుకు పోతా ఉన్నారు. దానిలో భాగంగా నువ్వు ఒక బీసీ అయ్యుండి రాజమహేంద్రలోని ఉన్నటువంటి బీసీ హాస్టల్ మరుగున పడిపోతే ఈ 5 సంవత్సరాల నుంచి కూడా నువ్వు ఆ బీసీ హాస్టల్ పట్టించుకోకుండా, మరుగున పడిపోయిన బీసీ హాస్టల్ని బాగు చేయకుండా ఏదేదో చెప్తా ఉన్నావు. ఈరోజు నువ్వు ఈరోజు ఆదిరెడ్డి వాసు గారిని చూడు, ఏదైతే ఆ రోజున హామీ ఇచ్చాడో బీసీ హాస్టల్కి వెళ్ళి పర్యవేక్షించి వాటిని హామీ ఇచ్చాడో ఈ రోజు నాకు నెరవేర్చారు. That is Adireddy కుటుంబం, ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే. అది ఆయనకున్నటువంటి నిబంధన, ఆలోచన విధానాలు. ప్రజాక్షేత్రంలోని అంచెలంచెలుగా ఎదుగుతున్నటువంటి కుటుంబానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది నీకు ఆదిరెడ్డి వాసు గారికి. నువ్వా రాజకీయాల కోసం మాట్లాడేది? ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ ఉన్న భరతరావు, బయట తిరగించే ప్రసక్తి లేదు నిన్ను. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే నీకు మంచిదని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాను.